చూడండి ఫ్రెండ్స్, సీతాదేవి పాదాలు అయితే చూపిస్తున్నాను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో అనేది మన కర్ణాటక రాష్ట్రంలోని Avani అనే గ్రామంలో సీతమ్మ దేవాలయం అనేది చూపించబోతున్నాను. సీతామాతను శ్రీరాముల వారు అనుమానించి పంపేసిన తర్వాత సీతామాత ఇక్కడే నివాసం ఉన్నారు. ఇక్కడే జయలవకుశుల జన్మస్థలం కూడా ఇక్కడే. అలాగే సీతమ్మ వారు ఏ ఇంట్లో ఉన్నారు కూడా చూపిస్తాను ఈ వీడియోలో నేను మీకు. లాస్ట్ వరకు అనేది చూడండి. ఈ దేవాలయంకి రావాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో అనేది డీటెయిల్స్ అనేది ఇస్తాను కింద, తప్పకుండా చూడండి. ఈ దేవాలయం అనేది కొండపైన అనేది ఉంది. చూడండి, మెట్లు అనేది వెళ్తున్నాను. ఈ మెట్లు ఎక్కడానికి కూడా చాలా అలసట వేస్తుంది ఎక్కే టైంలో అనేది. చాలా ఇక్కడ కూడా చాలా మంది వస్తారు. ఇప్పుడు ఎలాంటి జాతర అనేది లేదు కాబట్టి, బ్రహ్మోత్సవాలు లేదు కాబట్టి అంతగా రష్ కూడా లేదు. ఇక్కడ నుండి చూడండి, Avani అనేది చూపిస్తాను ఎలా ఉందో. ఇదేనండి Avani. ఇక్కడ నుండి ఇంకా పైకి వెళ్ళాలి మనము. ఎక్కడ చూసినా అనేది కంపులు ఉన్నాయి. ఎక్కడ చూసినా గుట్టలు, పెద్ద పెద్ద గుట్టలు కూడా ఉన్నాయి. ఇంకా మనం ఇలానే పైకి వెళ్ళాలి. ఇక్కడ చూసుకుంటే రాళ్ళతో అనేది ఎందుకు పెట్టినారంటే, ఇప్పుడు భక్తులు కొందరు నమ్మకం ఏమిటంటే, ఇలా రాళ్ళ మీద రాళ్ళ పెట్టడం వల్ల ఎప్పుడైనా వాళ్ళ కోరిక అనేది ఫలిస్తే ఇల్లు కట్టినట్లయితే ఇంటి దగ్గర అప్పుడు కొండ మీదకి వస్తామని మొక్కుబడి అనమాట. ఇప్పుడు మనం ఇంకా ముందరికి వెళ్దాము. ఇక్కడ నుండి ఈరోజు ఎండ కూడా చాలా దారుణంగా ఉంది చూడండి. ఎప్పుడైనా బ్రహ్మోత్సవాలు అప్పుడు వస్తే చూడడానికి కూడా చాలా రద్దీగా ఉంటుంది ఇక్కడ.
ఇక్కడ చూడండి, వాల్మీకి బొమ్మ అయితే గీసినారు ఇక్కడ గుట్ట పైన, పెద్ద గుట్ట పైన. ఇలాగే ఇంకా ముందుకు వెళ్ళాలన్నమాట. ఇక్కడ చూడండి, కన్నడలో రాసినారు. చూడడానికి చాలా గుట్టలు ఉన్నాయి ఇక్కడ. ఇది చూసుకుంటే మనకి భక్తులు ఏదైనా తీరని కోరికలు ఉంటాయి కదా, అందుకే అనేది ఇలా కట్టినారు చెట్టు అనేది. ఇక్కడ చూడండి, శివాల్మీకి ఆశ్రయం అని ఉంది ఇక్కడ. లోపలికి వెళ్దాం. ఇంకా పెద్ద గుట్ట లోపల అనేది ఉంది ఇక్కడ చూడండి. ఇక్కడ ఏదో స్వామివారికి చేసిన చెక్కినారు గుట్ట పైన అనేది. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మనిషిగా పట్టారు అలా ఉంది ఇది. ఇక్కడ ఇంకా లోపలికి వెళ్దాం, ఇంకా చూపిస్తాను మీకు. పంచపాండవుల దేవాలయం ఇది. లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ చూసుకుంటే మనకి శివలింగం అనేది ఉంది ఇక్కడ చూడండి. ఈ శివలింగం లోపల మనం చూద్దాం ఇంకా ఏమున్నాయి ఇక్కడ గుడిలో అనేది. చాలా లింగాలనే ఉన్నాయి ఇక్కడ, 4 లింగాల వరకు ఉన్నాయి ఇక్కడ చూడండి. ఈ దేవాలయం కూడా చాలా ప్రత్యేకత ఉంది. ఈ దేవాలయం కూడా రామస్వామి మందిరం అంట ఇక్కడ చూడండి. లోపలికి వెళ్ళి చూపిస్తాను ఈ మందిరం ఎలా ఉందో. ఇక్కడ కూడా శివలింగం అనేది ఉంది. ఆ సీతామాత శివలింగాన్ని అయితే పూజించింది కొండపైన కూడా.
ఇక్కడ చూడండి, మళ్ళీ స్టార్ట్ అయినాయి ఇక్కడ రాళ్ళు కూడా మళ్ళీ ఇక్కడ పెట్టినారు పైన కూడా. మనం ఎలాగో వచ్చాము, మనము పెట్టేసి వెళ్దాము ఏదైనా. ఇక్కడ రాళ్ళు ఇలాగే తిరుపతిలో కూడా పెడతారు, మనము ఇక్కడ పెడదాము. తిరుపతిలోనే పెడతారు, ఇక్కడ పెడతారు. చూడండి, ఇలా రాళ్ళు పెట్టడం వల్ల ఇల్లు కడితే ఫ్యామిలీతో సహా మళ్ళీ వస్తామని భక్తుల నమ్మకం. ఇక్కడ మనము పెట్టేసినాము. చూడండి ఎంతమంది పెట్టినారు ఇక్కడ భక్తులు. ఇక్కడ చూసిన గుట్టలు ఉన్నాయి, ఇంకా పైకి వెళ్ళాలి మనము. అయితే ఇక్కడేమో వేసినారు, ఇక్కడ చూసుకు వెళ్దాం మనము. సీతమ్మ నివాసం ఉన్న ప్లేస్ అయితే ఇక్కడ చూడండి, సీతమ్మ వారు శివలింగానికి పూజ చేసిన ప్లేస్ ఇక్కడే. ఇక్కడ చూడండి, సీతమ్మ వారు పైన పాత్రలు కానీ పెట్టుకున్న ప్లేస్ వచ్చి ఇక్కడే. చూడండి, ఇక్కడ కొడితే పాత్రల సౌండ్ కూడా వస్తుంది. చూసారా, వినపడుతుందా?
చూడండి, లక్ష్మణ తీర్థ పాతాళ గంగ. ఇక్కడే లక్ష్మణుడి లవకుశల కాలముద్రలు. ఈ కాలముద్ర పక్కన ఉన్న నీటి కాలువ అనేది ఎలా ఏర్పడిందంటే, అప్పుడు లక్ష్మణుడు సీతామాతను ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత సీతామాతకు దాహం వేసింది. అప్పుడు లక్ష్మణుడు బాణంతో ఇలా కొట్టడం వల్ల ఈ నీటి కాలువ అనేది ఏర్పడింది. ఇక్కడ చూడండి, ఈ నీటి కాలువలో నీళ్ళు చేపలు కూడా ఉన్నాయి. ఇలాగే ఇంకా ముందరికి వెళ్ళాలి. ఇక్కడ చూడండి, గుట్ట పైన అనేది మామూలుగా మెట్లలాగా చెప్పినారు. ఇక్కడ చూసుకుంటే లవకుశలు వాళ్ళ గురువు. ఇక్కడ చూసుకుంటే శివపార్వతులు ఇవైతే గీసినారు పైన. ఇలాగే ఇంకా ముందరకు వెళ్ళాలి మనం. ఇది చూసుకోండి, లక్ష్మణుడు, శ్రీరాముడు, సీత, ఆంజనేయ స్వామి, అలాగే లవకుశులు కూడా ఉన్నారు ఈ పెయింటింగ్లో. చూడడానికి చాలా బాగుంది. ఇలాగే ఇంకా ముందరికి వెళ్ళాలి. ఇక్కడ చూడండి, చాలా గుట్టలు కూడా ఉన్నాయి వెళ్తూ ఉంటే. ఇలాగే ఇంకా కొంచెం ముందరకు వెళ్ళాలి.
ఆ సీతామాతను లక్ష్మణుడు ఇక్కడికి తీసుకొచ్చాడండి, హనుమానించి పంపించేసిన తర్వాత శ్రీరాముడు వారు. ఇలాగే మనం ఇంకా పైకి వెళ్ళాలి కొండపైనకి అనేది. చూడండి, ఇక్కడ శివుని విగ్రహం అయితే ఉంది. దీన్ని గుట్టపైన గీసినారు. ఇక్కడ నుండి ఇంకా పైకి వెళ్దాము. ఇక్కడ చూడండి, జై శ్రీరామ అని రాసినారు ఇక్కడ. ఇలాగ ఇంకా పైకి వెళ్ళాలి.
ఇలా మనం పైకి ఎక్కుతూ పోతూ ఉంటే చాలా అలసట వేస్తుంది, ఎందుకంటే చాలా దూరం ఇంకా నడిచినాం కదా. ఈ దేవాలయం చాలా చూడడానికి చాలా అందంగా కూడా ఉంది. ఇంకా పైకి ఎక్కుదాం మనము. ఇక్కడ చూడండి, ఫుల్ వీడియో చూపిస్తాను మీకు. చూడండి కొండపైన ఎలా ఉందో చూపిస్తా. కొండపైన ఇంకా ఆవని మొత్తాన్ని అయితే అదే ఫ్రెండ్స్, ఆవని అనేది కనిపిస్తుంది కదా, ఇదే ఆవని. ఇప్పుడు సీతామాత ఆలయం లోపలికి వెళ్దాం మనము. ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, సీతామాత వారు గుడికి అయితే తాళం వేసినారు. ఇంక మనం వెళ్దాం కిందికి. చూడండి ఫ్రెండ్స్, పొర్లుగుండకైతే మనము అక్కడ టెంపుల్ కనిపిస్తుంది స్వామిది, సీతామాత దేవాలయం. అక్కడ నుండి ఇలా రావాలి నేరుగా వస్తే ఇక్కడ పొర్లుగుండ అయితే ఉంది. ఈ గుట్ట కింద అయితే మనం ఏమైనా కోరిక కోరుకొని ఈ గుట్ట కింద దొరికితే, కింద కింద దొరికితే కోరిక తప్పకుండా ఫలిస్తుందని భక్తుల నమ్మకం. ఇప్పుడు మనం ఈ గుట్ట కింద దొరలిపోతున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఎలా దొరుకుతానో నేను. ఈ గుట్ట కింద అనమాట. మనం ఏమన్నా కోరిక కోరుకొని గుట్ట కింద ఇలా దొరికితే మన కోరికలు తీరుతాయని ఇక్కడ నమ్మకం.